కాణిపాకం వినాయక స్వామి దేవస్థానం పాలక మండలి సభ్యుడిగా ఎంపిక కావడం భగవంతుడు ఇచ్చిన వరమని సుబ్రహ్మణ్యం రెడ్డి పేర్కొన్నారు. ఆయన ఆలయ సన్నిధిలో శాసనబద్ధంగా ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కోర్టు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన సేవలను గుర్తించి ఈ పదవికి అవకాశం కల్పించడాన్ని జీవితంలో పెద్ద గౌరవంగా భావిస్తున్నానని తెలిపారు. నిత్యం వినాయక స్వామి సేవలో పాల్గొనే అవకాశాన్ని దైవానుగ్రహంగా భావిస్తున్నానని చెప్పారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, బీజేపీ జిల్లా అధ్యక్షులు బివిఎన్ మాధవ్, పూతలపట్టు ఎమ్మెల్యే కలిగిరి మురళీమోహన్ సహకారం కోసం ఆయన ధన్యవాదాలు తెలిపారు. కాణిపాకం ఆలయాన్ని భక్తులకు మరింత సౌకర్యవంతంగా తీర్చిదిద్దేందుకు పాలక మండలిలో పనిచేస్తానని స్పష్టం చేశారు. దేవస్థాన సేవలో పారదర్శకత, భక్తుల సౌకర్యార్థం అభివృద్ధి ప్రాధాన్యతగా ఉంటుందని పేర్కొన్నారు.
నిత్యం ఉంటూ మా చేతనైనంత వరకు అభివృద్ధి చేయడానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని, ఆ శక్తి సామర్థ్యం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారికి మాకు ఇవ్వాలని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ, ముఖ్యంగా మన పూతలపట్టు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ మురళీమోహన్ అన్నగారికి మరియు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం చైర్మన్ మన్నాయుడు గారికి మరియు ఈవో గారికి, ఆలయ సిబ్బందికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారు మాకు మేము వారు చేదోడు వాదోడుగా ఈ యొక్క దేవస్థానం అభివృద్ధికి ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ, భగవంతుని ఆశీర్వాదం తీసుకుంటూ అభివృద్ధికి ఎల్లవెల్లలా మేము కృషి చేసి ముందుకు తీసుకుపోతామని ఆశిస్తూ విరమించుకుంటున్నాను.